గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్నాడో ఒక మాట, మీరు మంచి చేసి ఉంటే, మా ప్రభుత్వం మంచి చేసి ఉంటే ఓటేయమని అడుగుతున్నాడో అది అంత ధైర్యం కావాలి అలాంటి నాయకుడికి. ఒక పేదల పక్షాన నాయకుడు, ఒక బలహీన వర్గాలకు నాయకుడు ఆయన. నా మండలంలో ఈ బలహీన వర్గాలంతా ఎంత బాగా సంతోషంగా ఉన్నారు ఈ ఈ ప్రభుత్వంతో, అది నేను ఈ ప్రచారంలో ఒక వారం పది రోజుల నుంచి మా ప్రచారంలో మాకంతా అర్థమైంది. సో సుండుపల్లి మండల ప్రజలు అమరన్న వెంట, అలానే పెదిరెడ్డి మిథున్ రెడ్డి వెంట, అలానే జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారని నేను బల్లగుద్ది చెప్పగలను. ఈ మండలంలో మెజారిటీ చూపించి మేమంతా తప్పకుండా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని చెప్పేసి మా కోరిక. అది మేము నిరూపిస్తాం తొందరలో.
వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు కొడతామని కొడతారా?
నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయనేది ప్రజలు ఒక్కసారి మాకు మంచి జరిగింది అని అనుకుంటే, మంచి జరిగితేనే ఓటేయమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలా అనుకుంటే రావడం పెద్ద కష్టమేం కాదని నేను అనుకుంటున్నాను. ఇలా ఇప్పుడున్న సిచ్యువేషన్లో పేద ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారనేది ఒకసారి మేము తిరిగితే కానీ మాకు అర్థం కాదు. కాబట్టి తప్పకుండా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, రావచ్చు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారంలో ఎక్కువ చూస్తారు.
చాలా అమానుష్యం, అలాంటి భౌతిక దాడులు దిగకూడదు. ఎవరైనా కానీ ప్రచారం చేసుకోవచ్చు, ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు. ఇది మన రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి తప్పనిసరిగా అది చాలా దుశ్చర్య, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సుండుపల్లిలో అజయ్ రెడ్డి ఒక బ్రాండ్.
బ్రాండ్ అనేది పక్కన పెడితే పేదల పేదల పక్షాన్ని నిలబడే వాళ్ళం మేము. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదల పక్షాన్ని నిలబడుతున్నాడు. అలానే మేము కూడా మా మండలంలో పేదల పక్షాన్ని నిలబడతాం కాబట్టి అలా కొంతమంది అని ఉండొచ్చు. తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటాం. జగన్మోహన్ రెడ్డికి మా మండ మండలం తరఫున భారీ మెజార్టీ ఇవ్వబోతున్నాం. అమర అమరన్నకు కానీ మిథున్ రెడ్డికి కానీ
ఈసారి సీఎం అయ్యే అవకాశాలు బాగున్నాయి జగన్మోహన్ రెడ్డి.
హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి.